16వ వాక్యంలో, తల్లి పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకూడదు, నీ పొరుగువాని ఇల్లును ఆశింపకూడదు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పు. అంటే వారి యొక్క ప్రతిష్టతను ఏమండి దెబ్బతీయకూడదు, వారి గౌరవాన్ని దెబ్బతీయకూడదు. జాగ్రత్త. అబద్ధ సాక్ష్యాలు పలకడం, నువ్వు వినని మాట వినన్న మాట విన్నట్టు మాట్లాడడం. అసలు నీకు ఏం తెలుసు అని పొరుగువాడి మీద టప్ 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 టప్పును మాట్లాడేస్తున్నావు. ఊహించుకుని మాట్లాడేయటమేనా? వాళ్ళ పిల్లల మీద అబండాలు వేస్తారండి, వాళ్ళ మీద అబండాలు వేస్తారండి. ఎంత ఘోరం, ఎంత ఘోరం. అయ్యో అయ్యో. కొన్నిసార్లు కొంతమంది జీవితాలు చూస్తుంటే చాలా బాధేస్తుంది. వీళ్ళకి భయం లేదా? వాళ్ళ కుటుంబాల పరువు వీళ్ళు ఎందుకు బయట పెడుతున్నారు? బజారు పాలు చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అబద్ధాలు ఎందుకు చెబుతున్నారు వాళ్ళ మీద? నీ కుటుంబం సంగతి నువ్వు చూసుకో. పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం మాట్లాడద్దు. నువ్వు చూసావా? నీకు తెలుసా వాళ్ళు ఏ కష్టాల్లో ఉన్నారో? నీకు తెలుసా? ఎందుకలా వారి పరువు తీస్తావు? వారి యొక్క ప్రతిష్టలు దెబ్బతీయటానికి కదా నువ్వు ప్లాన్ చేసావు. వారి ప్రతిష్ట దెబ్బతీయటానికి. గౌరవంగా బ్రతుకుతున్నారు వాళ్ళు, బుద్ధి కలిగి బ్రతుకుతున్నారు, 10 మందిలో సాక్ష్యం కలిగి బ్రతుకుతున్నారు. వారి గురించి ఒక చెడ్డ సమాచారాన్ని పుట్టించి ఆ కుటుంబాన్ని దెబ్బతీయటానికే కదా నువ్వు ప్లాన్ చేసావు. దాని ద్వారా ఏమన్నా లాభం ఉందా? వాళ్ళ ఆత్మగౌరవాలు దెబ్బతింటే ఏమండి వాళ్ళు నలిగిపోతారే. అదే నింద నీ మీదకి వస్తే నీ ఇంట్లో కుమిలి కుమిలి ఏడవా? ఒకసారి ఆలోచించండి. అదే ప్రభు చెబుతున్నాడు.